అందరికి నమస్కారం. ఇప్పుడు కూడా క్లియరెన్స్ సేల్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇవన్నీ కూడా డోలా శారీస్ అండి. మిస్టేక్స్ ఉంటాయి. అదేవిధంగా కొన్నిటికి వితౌట్ బ్లౌజులు ఉన్నాయండి, కొన్నిటికి బ్లౌజెస్ ఉన్నాయి. అన్నీ ఒకసారి క్లియర్గా చూపిస్తాము. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇంకోటి ఏంటి అంటే డోలా మనకి రెగ్యులర్గా వస్తూనే ఉంటుందండి, రీస్టాక్ అవుతూనే ఉంటుంది. బట్ ఏదైనప్పటికీ కానివ్వండి కొంచెం క్లియరెన్స్ సేల్ కదా, అన్నీ కలిపి అయితే క్లియరెన్స్ అనేది అవుతుంది కదా. ఇది వచ్చరికి టిష్యూ డోలా అండి. మనకి ప్రా ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి ఇదిగోండి ఈ మాదిరి అయితే వస్తుంది. మంచి నెమలి పింఛన్ కలర్ అండి. కలర్ వచ్చేటప్పటికి ఇలాగ బాక్సులు బాక్సులు డిజైన్ అయితే వస్తుంది. టిష్యూ డోలా అండి. దీనిలో మిస్టేక్ ఎక్కడ ఉందో నేను ఒకసారి చూసి చెప్తాను. ఆల్మోస్ట్ మిస్టేక్స్ ఉన్న శారీసేనండి. ఎక్కడైనా చేయి తప్పుకుంటే మాత్రం ఏం చేయలేము. సో దీనికి చక్కగా మనకి బ్లౌజ్ కూడా డిజైన్ అయితే వేసి ఉంది. హ్యాండ్స్కి కూడా చక్కగా వేసి ఉన్నాయి. ఎక్కడైనా మిస్టేక్ తగిలితే తగలచ్చు. ప్రస్తుతానికి నాకైతే కనిపించలేదండి. బట్ పొరపాటున ఏదైనా ఉందనుకోండి, మీరు లేదని చెప్పారు కాబట్టి తీసుకున్నాం అంటారు. బట్ మిస్టేక్స్ ఉంటాయని తీసుకోండి దయచేసి. పన్నెండు వందల యాభై రూపాయలకి ఈ చీర వస్తుంది అంటే హ్యాపీగా పర్చేస్ చేసేయచ్చండి. Only twelve fifty rupees, only twelve fifty rupees అండి. పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చరికి పళ్ళు పార్ట్, బ్లౌజ్ ఈ మాదిరే ఉంటుంది. Sari overall look navy blue colour ఇలాగే ఉంటుందండి. డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ లేదు. పన్నెండు వందల యాభై రూపాయలు. అండ్ ఇది కూడా డార్క్ నేవీ బ్లూ కలర్ అండి. సూపర్గా ఉంది. రోజెస్తో కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. యాక్చువల్ ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇది లుక్ వైజ్ ఏంటంటే మనకి క్రేప్ లాగా మెరుస్తుంది శారీ. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఓన్లీ పన్నెండు వందల యాభై రూపాయలు. గ్రీన్ కూడా ఓన్లీ పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. నో మిస్టేక్స్ అండి, రెండింటికి మిస్టేక్స్ లేవు. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ అండి. ఇది సాటిన్ శారీ అబ్బా. ఇవి చూ ఇప్పటి నుంచి చూపించేవన్నీ మనకి థౌజండ్ పడతాయండి. ఇప్పటి నుంచి చూపించేవన్నీ థౌజండ్ పడతాయి. ఇది అన్ఫినిష్డ్ అండి, డోలాలు అన్ఫినిష్డ్. శారీ వచ్చాక ఇదిగోండి ఇట్లా వస్తుంది. అన్ అన్ఫినిష్డ్ అండి. చాలా మంది అడుగుతున్నారు అనమాట, ఎట్లా ఉంది, బాగా కోల్డ్ అయిందా అని. అవునండి, కొంచెం సీజన్ మారితే నాకు ఇట్లానే వచ్చేసిద్ది. ఇదిగోండి, ఇది కుచ్చిళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుందండి, దోపుకునే దగ్గరికి వెళ్ళిపోతుంది. అదర్వైజ్ ఏ మిస్టేక్ లేదు. అన్ఫినిష్డ్ అండి. Only triple nine, only triple nine అండి. చిన్న మిస్టేక్. ఇదే డ్యామేజ్ శారీస్ రేపు ఎల్లుండి వస్తాయి మనకి. అందులో కలిపి పెట్టుకున్నా కూడా మేము పదకొండు వందల యాభై పన్నెండు వందల యాభై పెట్టచ్చు. బట్ క్లియరెన్స్ సేల్ కాబట్టి ఓన్లీ థౌజండ్. ఇది వచ్చరికి విస్కోస్ సాటిన్ అండి. సూపర్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. మంచి వైలెట్ కలర్ అండి, ఒకలాంటి లావెండర్ కలర్. వర్క్ అయితే మాత్రం చాలా బాగుంది. నో మిస్టేక్స్ అండి. బ్లౌజ్ కూడా ఉంది. Only triple nine, only for the price of triple nine అండి. నెక్స్ట్ వన్, ఇది వచ్చేటికి కడీ జార్జెట్ అండి. కడీ జార్జెట్ ఈ ప్రైస్కి ఎక్కడొచ్చినా ఓకే అండి. ఏంటంటే మనకి మిక్స్లో వస్తాయి ఒకటి, వదిలేస్తాం ఎందుకు, మిక్స్లో వస్తాయి ఒకటి, అయినా ఒక్కొక్కటైనా అన్ఫినిష్డ్లో అట్లా వస్తాయి కాబట్టి మనకి ప్రైజెస్ అనేది కొంచెం రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయండి. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ లేదు, మిస్టేక్ కూడా లేదు, బ్లౌజ్ కూడా లేదు, అన్ఫినిష్డ్. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, thousand ninety nine. Next one అండి. ఇది కూడా డోలాని, ఇది బ్లౌజ్ అనమాట.
సో గ్రీన్ కలర్ అండి, రోజెస్ వస్తే. ఇది కూడా అన్ఫినిష్డ్ అండి, అన్ఫినిష్డ్. ఇదిగోండి, దీనికి చిన్న చిన్నది చాలా చిన్న మిస్టేక్ అండి, చిన్న వివింగ్ డిఫెక్ట్, ఇంకెక్కడ మిస్టేక్ లేదండి, అది ఒక్కటే మిస్టేక్. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. Triple nine only, only triple nine. ఇదైతే మాత్రం సూపర్ అంటే సూపర్ అండి శారీ, మంచి జుమ్కి డిజైన్. కాకపోతే ఏంటంటే దీనికి మనకి చిన్న స్టెయిన్ అయితే అయ్యిందండి. ఇది మరక మరి ఎక్కడన్నా వాటర్ ప్యాడ్ అయ్యిందా ఏంటన్నది మాకు కూడా తెలీదు, బట్ ఏంటంటే పోతుంది. ఇదిగోండి ఇదిగోండి మీకు కనిపిస్తుందా? ఇదిగోండి చిన్నది ఇక్కడ ఈ స్టెయిన్ అండి, పోతుంది, ఇబ్బంది లేదండి, పోతుంది, నాకు తెలిసినంతవరకు పోతుంది. అలాగే స్టెయిన్ టూ ప్లేసెస్లో మడత మీద ఒలిగి ఉంటుందండి, ఏమాత్రం ఏదైనా ఒలిగినా కూడా మడత మీద ఏమాత్రం ఒలిగి ఉంటుంది, అంతకుమించి డ్యామేజెస్ గట్రా కాదండి. చాలా బాగుందన్నమాట. ఒక బార్కి అదే లైన్లో అలాంటి స్టెయిన్ ఉంది, అంటే శారీ ఇలా ఫోల్డింగ్స్లో ఏమాత్రం ఏ టీ ఒలిగిందా లేకపోతే ఏమన్నా ఒలిగిందా, మొత్తానికి ఒలిగింది. వాష్ చేస్తే పోయే మరకే కానీ పర్మనెంట్ స్టెయిన్ అయితే కాదండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వల్ల నార్మల్గా మేము తెచ్చిందే థర్టీన్ ఫిఫ్టీ శారీ అండి, only triple nine, only triple nine అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి పాచి గ్రీన్ కలర్, అన్ఫినిష్డ్ కాదండి, ఫుల్లీ ఫినిష్డ్ శారీ. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది శారీ అనేది. ఇది పళ్ళు పాట అండి, శారీ బటానీ చుక్క డిజైన్ అయితే వచ్చింది. ఎంత బాగుంది చూడండి, మంచి పెసర గ్రీన్ కలర్. ఇలాగ మనకి చక్కగా ఫినిషింగ్ ఉంది, బ్లౌజ్ ఉంది, మిస్టేక్స్ కూడా లేవండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది బ్లౌజ్ ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి, ఓన్లీ ట్రిపుల్ నైన్. సేమ్ ఇదే ప్యాటర్న్లో ఇంకొక కలర్ అండి, సేమ్ ఇప్పుడు చూపించిన డిజైన్లానే ఇంకొక కలరు. దీనికైతే హెవీ టాజిల్స్ అయితే ఇచ్చారండి, ఓన్లీ ట్రిపుల్ నైన్. ఇది కూడా త్రిపుల్ నైన్. నెక్స్ట్ వన్ అండి, లావెండర్ కలర్. సరే నేను చూపిస్తాను, ఇవాళ మాకు చూపించే వాళ్ళకి సరిగా లేనట్టుంది మైండ్, అసలు మన శారీ వదిలేస్తున్నారు. పట్టుకో, అరే ఇది లావెండర్ కలర్ అండి, అన్ఫినిష్డ్. దీనికి కూడా ఇదిగోండి ఒక చోట మిస్టేక్ ఉంది, ఇదిగోండి ఇదిగోండి ఒక చోట మిస్టేక్ ఉంది. అదర్వైజ్ ఈ శారీలో ఎక్కడా కూడా లేదండి మిస్టేక్, అదొకటే మిస్టేక్, ఇంకెక్కడా కూడా లేదు. నార్మల్గా అసలు థౌజండ్కి వచ్చే చీరలు కూడా కాదండి, ట్రస్ట్ మీ, చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్గా అయితే వస్తున్నాయి. అండ్ వితౌట్ బ్లౌజ్ అండి, నా దగ్గర బ్లౌజ్ ఉంది, బట్ బార్డర్ మారినా ఓకే అనుకుంటే ఏదైనా బ్లౌజ్ సెట్ చేసి ఇస్తాను, only triple nine. Next one అండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ రెడ్ కలర్ అండి. ఇది శారీ అంతా బాగుంది, బట్ కట్టు చెంగు దగ్గర నుంచి చూపిస్తాను, ఎందుకంటే కట్టు చెంగులో కట్ అయి ఉందన్నమాట. విషయం ఏంటంటే, సో ఇది కట్టు చెంగు అండి, ఇదిగోండి ఫాల్లోకి వెళ్ళిపోతుంది, ఇక్కడ ఒక చోట, ఇక్కడ ఒక చోట, ఇక్కడ ఒక చోట, త్రీ ప్లేసెస్లో. ఇదిగోండి కట్టు చెంగు నుంచి ఇదిగోండి ఇలా త్రీ ప్లేసెస్లో మీకు కట్ అయి ఉంది, మధ్యలో ఎక్కడ డ్యామేజెస్ లేవు, జస్ట్ కింద పై సైడే ఉంది, అది కూడా మీకు ఫాల్లోకి వెళ్ళిపోతుంది, కుట్టించినా కూడా తెలియదండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఓన్లీ ట్రిపుల్ నైన్.
ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. బట్ ఈ శారీ ఎందుకని నచ్చట్లేదా అండి? ఇది చాలా ప్రైస్ అండి. అసలు తీసుకురావడమే టూ థౌజండ్ పడుతున్న ప్రైస్ పెట్టి తెచ్చాము. నిజంగా రెండు వేల రూపాయలు అలా పెట్టి తీసుకొచ్చినటువంటి శారీ అండి. Two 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 thousand two hundred video పెట్టాము. So one or two pieces sale అయినాయి. అంటే కలర్ డిమాండింగ్ ఉందని తీసుకురావడం అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా జార్జెట్ అండి. ప్యూర్ అంటే ప్యూర్ క్వాలిటీ, మిస్టేక్స్ కూడా లేవు. So today pricing fifteen hundred అండి. సింగిల్ పీసే ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్. Lavender colour. ఫోన్కి మీకు కొంచెం తర్వాత డార్క్ కనిపిస్తుంది కానీ డార్క్ కాదండి, lavender colour. Only only for the price of fifteen hundred మాత్రమేనండి. అంటే ఒక చీరకు వచ్చి మినిమం ఫైవ్ హండ్రెడ్ తగ్గడం అంటే అసలు అసలు చాలా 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 ఇదండి. అది గ్రీన్ గ్రీన్ గ్రీనా ఓన్లీ పదిహేను వందలు మాత్రమేనండి. ఇది కూడా ఆర్గంజా జార్జెట్టేనండి, గ్రీన్ కలర్. ఇది కూడా ఆర్గంజా జార్జెట్టే. సో దీన్ని ఇది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది పళ్ళులో కట్ అయ్యిందండి. ఇదిగోండి, ఇది పళ్ళులో కట్ అయ్యింది. అండ్ పళ్ళులో ఈ చివర ఒకటి కట్ అయింది. ఆర్గంజా జార్జెట్ గ్రీన్ కలర్, అసలు అన్ఫినిష్డ్ అండి. అసలు మాటలు కాదు, ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ ఈ శారీ మాటలు కాదనమాట. నాలుగు వేల రూపాయల చీర మీకు ఒక థౌజండ్ రూపీస్కి వస్తుందండి. అది క్లియరెన్స్ సేల్ అంటే ఇట్లా ఉండాలి. బ్యూటిఫుల్ శారీస్ క్లియరెన్స్ సేల్. ఎవరో కామెంట్ పెట్టారు, ఇంకేం తగ్గించారు మీరు, క్లియరెన్స్ సేల్ అని చెప్పి ప్రైస్ ఎక్కువ పెట్టారు కదని. ప్రైజెస్ చూసి కంపేర్ చేసుకుంటే తెలుసుదండి ప్రైజెస్ తగ్గించామా లేదా అనేది. అది మీకు మనసాక్షికి కూడా తెలియాలి. ఆ వర్క్ చీర గ్రీన్ది ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. టూ థౌజండ్ పెట్టుకున్న చీర మీకు ఫిఫ్టీన్ వర్త్కి వస్తుందంటే అసలు మాటలు కాదు. అండ్ నెక్స్ట్ వన్ అండి, beautiful beautiful georgette heavy work sari, only triple nine. Heavy work sari అండి, హెవీ వర్క్ శారీ. అస్సలు పార్టీ వేర్, పక్కా పార్టీ వేర్ శారీ అండి. ఇది ఎంత బాగుంది చూడండి sari. Just single pieces are available అండి. Only triple nine. Pure georgette వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ అనేది. అండ్ ప్రైస్ కూడా చాలా అంటే చాలా వర్తబుల్గా వస్తుందండి. జస్ట్ ట్రిపుల్ నైన్కి అయితే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. వీటిలో అయినా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వర్తబుల్ అనుకుంటే ఇంకొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేయండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. అదేవిధంగా పన్నెండు వందల యాభై రూపాయల్లో నో మిస్టేక్ శారీ ఒకటి ఉందండి, అది కూడా చూపిస్తాను. సో ఇది నో మిస్టేక్ అండి. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, గ్రే కలర్ రంకాట్ డిజైన్ అనమాట మనకి. పైకి పట్టుకోమ్మా. సో గ్రే కలర్ రంకాట్ డిజైన్ అండి. సింగిల్ పీసే ఉంది. ఓన్లీ పన్నెండు వందల యాభై రూపాయలు. ఓకేనా? ఈ రోజు ఉన్న కలెక్షన్ అంతా కూడా క్లియరెన్స్ వీడియో అంతా చూపిస్తానండి. వాంటింగ్ ఉంటే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.